వాలంటీర్లను రంగంలోకి దింపుతున్న చంద్రబాబు. C.M Chandrababu అంటేనే సర్వేలకు పెట్టిన పేరు. తనపై తానే సర్వేలు చేయించుకున్న ఏకైక ముఖ్యమంత్రిగా అప్పుడు ఆయన గతంలోనే పేరు తెచ్చుకున్నారు. ఇక మంత్రుల పనితీరు, ఎమ్మెల్యేల పనితీరు పేరుతోనూ ఆయన ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించి వాటికి అనుగుణంగా పాలన సంస్కరణ పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా సంస్కరణ పేరుతో కూటమి సర్కారు విషయంలోనూ ఆయన అదే బాటలో నడుస్తున్నారు. పట్టుమని 6 మాసాలు కాకుండానే ప్రభుత్వ పనితీరుపై చంద్రబాబు సర్వేలు చేయించారు. ఇంకా చేయిస్తున్నారు కూడా. గత నెల రోజుల్లో ఐవీఆర్ ఫోన్ కాల్స్ ద్వారా ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఒకప్పుడు పార్టీ పదవుల పెంపకంలోనూ నియోజకవర్గాల వారీగా నాయకుల పనితీరుపై చంద్రబాబు సర్వేలు చేయించారు. ఇటీవల కూటమి పార్టీల మంత్రుల విషయంలోనూ ఇలానే సర్వేలు చేయించి వారికి మార్కులు వేశారు. తాజాగా ప్రభుత్వ పనితీరుపై ఆయన పూర్తిగా ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు. అయితే ఈ సర్వేలో ఫలితాలు వచ్చిన తర్వాత ఇప్పుడు మరో సర్వేకు చంద్రబాబు సిద్ధమయ్యారు. ఈసారి భౌతికంగానే ప్రజలను కలుసుకుంటారు. 4 రోడ్ల జంక్షన్ల నుండి టీ కొట్లు, బండి కొట్లు వద్ద పోగయ్యే జనాలను పలకరిస్తారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు, అభివృద్ధి ప్రాజెక్టుల అమలు వంటి వాటిపై నేరుగా ప్రశ్నలు గుప్పిస్తారు. వారు ఏమనుకుంటున్నారన్న విషయాలను తెలుసుకుంటారు. దీనిపై రిపోర్టులు రూపొందించి సర్కారుకు చేరవేస్తారు. దీనికి సంబంధించి C.M Chandrababu సమగ్రమైన ప్రణాళికను అధికారులకు వివరించారు. ప్రజల మధ్యకు వెళ్లేందుకు వాలంటీర్ సేవలను వినియోగించుకునే అవకాశంపై ఆయన చర్చించారు. పార్టీ నాయకులను రంగంలోకి దింపితే అసలైన ప్రజల అభిప్రాయాలు వ్యక్తం కాకపోవచ్చని అభిప్రాయపడిన చంద్రబాబు భౌతిక సర్వేల కోసం వాలంటీర్లను రంగంలోకి దింపితే బెటర్ అని భావిస్తున్నట్టు తెలిసింది. గత ఏడాది విజయవాడలో వరదలు వచ్చినప్పుడు వాలంటీర్ల సేవలను వినియోగించుకున్నట్లుగానే ఇప్పుడు భౌతిక సర్వేలకు వారిని రంగంలోకి దింపే అవకాశం కనిపిస్తోందని అధికారులు తెలిపారు.